Hello friends, ఎప్పుడైనా మీరు ఆవకాయ పులిహోర తిన్నారా? తినకపోతే ఖచ్చితంగా ట్రై చేయండి, సూపర్గా ఉంటుంది. సో మనం ఇంట్లో ఒక్కొక్కసారి ఏం కూర వండాలో తెలియదు, ఒక్కొక్కసారి వంట చేసుకునే ఓపిక ఉండదు, టైం ఉండదు కదా. సో అలాంటప్పుడు ఇలాగ చేసి పెట్టండి, మీ పిల్లలు చాలా ఇష్టంగా తినడమే కాకుండా చాలా క్రేజీగా ఫీల్ అవుతారన్నమాట. సో దానికి ఏం లేదు, రైస్ ముందుగానే కుక్ చేసి పక్కన పెట్టేసుకోండి. ఒక ప్యాన్ పెట్టి ఆయిల్ వేసి పోపు దినుసులు అంటే జీలకర్ర, ఆవాలు, మినపప్పు వేసుకోండి. అలాగే శనగపప్పు వేసుకోండి, పచ్చిమిర్చి వేసుకోండి స్పైసీకి తగినట్లు. అలాగే మరికొన్ని పల్లీలు యాడ్ చేసుకోండి. మనం పులిహోర కాబట్టి ఈ పోపు దినుసులు అవన్నీ కొంచెం ఎక్కువగా, అంటే పల్లీలు అవి ఎక్కువగా ఉంటే మనకు చాలా బాగుంటుంది కదా టేస్ట్. సో ఈ పల్లీలు అనేటివి చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఇది మనం ఒక ఆవకాయతోనే కాదు, చాలా పికిల్స్తో ట్రై చేయొచ్చు. అంటే కొంతమందికి పికిల్తో తినడం అసలు ఇష్టం ఉండదు కదా, అలా ఎలా మీరు పోపు వేసుకొని దాంట్లో ఆ పికిల్ అనేది యాడ్ చేసుకొని తింటే టేస్ట్ అనేది డబుల్ అయిపోతుంది అన్నమాట. సో ఈరోజు ఆవకాయతో చేశాను కదా, మళ్ళీ ఎప్పుడైనా నాకు బోర్ కొట్టి వంట చేసుకునే టైం లేక ఇంట్రెస్ట్ లేనప్పుడు దొండకాయ పచ్చడితో ఎలా చేస్తారో నేను చూపిస్తాను, అంటే పికిల్ తోటి. సో కొన్ని ఎండుమిరపకాయలు వేసి తర్వాత హింగ్ ఖచ్చితంగా వేయాలి, ఎందుకంటే ఇట్లాంటి రైస్ చేసుకున్నప్పుడు ఎక్కువ డైజెషన్ అవ్వదన్నమాట. కాబట్టి హింగ్ అనేది యాడ్ చేసుకోవాలి. నేను అందులోనూ పప్పు కానీ ఇలా పోపు వేసే ప్రతి దాంట్లో హింగ్ అనేది యాడ్ చేస్తాను. దీంట్లో మరికొన్ని టమాటా ముక్కలు యాడ్ చేద్దాం. లేదనుకుంటే టమాటా స్కిప్ చేసి మీరు లెమన్ మంచిగా జ్యూస్ వేసుకోవచ్చు. కొంతసేపు మూత పెట్టామంటే టమాటా తొందరగా మగ్గిపోతుంది. సో కొంచెం వెల్లుల్లి రెబ్బలు, నేనైతే పులిహోరలో ఖచ్చితంగా వెల్లుల్లి రెబ్బలు వేస్తాను. చాలామందికి ఇష్టం ఉండదంట. సో నేను పులిహోర యాడ్ చేసినప్పుడు కూడా అడిగారు వెల్లుల్లి రెబ్బలు వేసారు ఏంటి అని చెప్పేసి. నాకెందుకు భలే ఇష్టం వెల్లుల్లిపాయ, అందుకే వేస్తాను ఖచ్చితంగా. హెల్త్ కూడా మంచిది. సో ఆవకాయ వేసేసుకుంటున్నాను. వేసేసుకున్న తర్వాత చక్కగా మిక్స్ చేసేసేయాలి. సాల్ట్ అనేది మనం టేస్ట్ చూసి యాడ్ చేసుకోవాలండి, ఎందుకంటే ఆల్రెడీ ఆవకాయలో కొంచెం సాల్ట్ ఉంటుంది. అలాగే మనం ఈ పోపు దినుసులు వేసినప్పుడు కొంచెం వేసుకున్నాం కాబట్టి, సో ఎంత అన్నం కావాలో అంత వేసుకొని, మరీ అంటే చప్పగా చేసుకోకండి, కొంచెం స్పైసీగా అట్లా ఉంటేనే చాలా చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. సో కొంచెం అన్నం తక్కువైతే మరి కొంచెం యాడ్ చేసి కలిపాను.
పులుపు కావాలి అనుకునే వాళ్ళు నిమ్మకాయని పిండుకోండి ఖచ్చితంగా, లేదంటే టమాటా బోల్డ్ అన్ని యాడ్ చేసాం కాబట్టి సరిపోతుంది. ఒకసారి మంచిగా కలిపేసుకొని మంచిగా మిక్స్ చేసేసుకొని సర్వ్ చేసేసుకోవాలి. చూస్తే ఎమ్మి ఎమ్మిగా ఉంది కదా, టేస్ట్ కూడా అంతే ఎమ్మి ఎమ్మి ఉంటుంది. ఖచ్చితంగా మీ అందరికీ నచ్చుతుంది. మీ టైం కూడా చాలా వరకు సేవ్ అవుతుందన్నమాట. జస్ట్ ఒక 2 మినిట్స్లోనే ఇది రెడీ అయిపోతుంది. 2 to 3 మినిట్స్లోనే ఇది రెడీ అయిపోతుంది అనమాట. పెద్దగా ఎక్కువ టైం కూడా తీసుకోదు. చాలా చాలా ఈజీ, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఖచ్చితంగా ట్రై చేయండి. ఓకేనా? ఎలా ఉంది రెసిపీ అని నా కామెంట్ సెక్షన్లో రాయండి. Thank you, thanks for watching. Please subscribe and support. Bye bye.